మంచిర్యాల జిల్లా మహాసభల సందర్భంగా ఈరోజు మీ సిపిఐ పార్టీ మీడియా సమావేశం నిర్వహించింది. ఈ మీడియా సమావేశంకు సంబంధించిన వివరాలు మనతో పాటు ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు ఉన్నారు. చెప్పండి సార్, అసలు ఈ జిల్లా మహాసభల ముఖ్య ఉద్దేశం ఏంటి?
మా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం, నిర్మాణం ఈ రెండింటి మీద ఆధారపడిన పార్టీ ఇది. మా సిద్ధాంతమేమో భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అసమానతలు లేనటువంటి సమానత్వంతో కూడిన సమాజం ఉండాలని, దోపిడీ లేని వ్యవస్థ ఉండాలని ఈ ఈ నేపథ్యంలో సిద్ధాంతం పుట్టింది. శ్రమకు తగ్గ విలువ ఉండాలని దా ఆ అవసరం ఇప్పుడు కూడా ఉంది. అది కొనసాగిస్తూ మరోవైపు దాన్ని ఆచరణలో పెట్టాలంటే నిర్మాణం కావాలి. అందువలన ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి నిర్మాణం మహాసభల్లాగా జరుపుకుంటాం. ఆ మహాసభల్లో గతంలో చేసిన నిర్ణయాలు ఎంతమేరకు అమలయ్యాయి, దేశ పరిస్థితులు ఏంటి, రాష్ట్ర పరిస్థితులు ఏంటి, మనం ఎలా ఉండాలి, ప్రజలతో ఇంకెలా ముందుకెళ్ళాలి, అదేవిధంగా ఏమైనా వైఫల్యాలు జరిగితే ఎలా దిద్దుకోవాలి, ఆ పద్ధతుల్లో ఈ పోరాటాలు ఎలా రూపొందించుకోవాలి, అదేవిధంగా నాయకత్వంలో కొత్త వాళ్ళని అవసరమైతే చేర్చుకోవటం, లేకపోతే ఇంకా శక్తి ఉడిగిపోయి లేదా ఇంకా ఇతర ఇబ్బందులతో ఉంటే మార్పులు చేసుకోవటం, ఇటువంటి పద్ధతుల్లో మా మహాసభలు జరుగుతాయి. ఈ మహాసభలకు అనుగుణంగా ఇవాళ ఆల్ ఇండియా మహాసభ ఇరవై ఐదో మహాసభ సెప్టెంబర్లో జల మన చండీగఢ్లో జరుగుతూ ఉంది. మేడ్చల్లో రాష్ట్ర మహాసభ జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ ఇక్కడ మేడ్చల్ మన ఇది మంచిర్యాల మహాసభ జరుగుతుంది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు భాగస్వామ్యులుగా ఉన్నారు. ఆరు పథకాల అమలు బాధ్యత మీ పైన కూడా ఉంది. అమలు చేస్తే లేదంటే మీరేం చెప్తారు?
మా పైన ఎందుకు ఉంటుంది? మేము మేము ఎప్పుడు ప్రతిపక్షమే. అది ఎన్నికల అవగాహన వరకు. అయితే అమలు చేయమని డెఫినెట్గా అడుగుతాం, మంచిగా చెబుతాం. ఎందుకంటే కలిసి పోటీ చేశాం కాబట్టి దాదాపు చాలా మేరకు చేస్తున్నారు. కొన్ని ఉన్నాయి, వాటిని కూడా అమలు చేయమని అడుగుతాం. అమలు చేయకపోతే దానికైతే ఆర్థిక ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి ఈ రాష్ట్రానికి. ఈ ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉన్నాయి అనేది వాళ్ళు చెప్పుకోవాలి, ప్రజల్ని ఒప్పించుకోవాలి. అంతేగాని దాటుకుంటూ పోవాలంటే ప్రజలు ఊరుకోరు. ఆ విధంగా కొన్ని అమలు జరగట్లేదు, ఎక్కువ భాగం అమలు చేశారు. కానీ ఆ అమలు జరగాల్సినవి అంతా పేదవాళ్ళకి సంబంధించినవి. పేదవాడికి పంచాయతీలు వర్కర్లకి లేకపోతే ఇటువంటి వాళ్ళకి వేతనాలు కూడా వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. అదేవిధంగా సర్పంచులు చేసిన చిన్న చిన్న బిల్లులు ఇవ్వలేకపోతున్నారు. ఇవి చేయాలి ఫస్ట్. కార్మికులకి మినిమం వేజ్ కూడా ఇవ్వట్లేదు, ఇవి చేయాలి. చిన్న రైతులకి ఏదైనా ఉపయోగం పడే విధంగా ఇవన్నీ చేయకుండా మీరు ఎంత ఖర్చు పెట్టినా కూడా ప్రయోజనం ఉండదు. ఇవన్నీ మేము చెప్తున్నాం. ఆ వైపుగా ప్రభుత్వాన్ని సలహా ఇస్తాం. అవసరమైతే ఈ మహాసభలు అయిన తర్వాత సమస్యలన్నిటిపైన పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా రూపకల్పన చేస్తాం.
అంటే స్థానిక సంస్థలలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యతో ఉంటారా?
భాగస్వామ్యంతో మేమేమి ఇప్పుడు విడిపోలేదు. అంటే మిత్రులుగా ఎవరు కలిసి వస్తే వాళ్ళతో కలవాలనుకుంటున్నాం. మొన్న ఎన్నికల్లో కలిసి చేశాం కలిసి చేశాం కాబట్టి ఇందా మీరు అన్నట్టుగా వాళ్ళ విధానాల్లో మా పాత్ర ఉండదు. కానీ ఎన్నికలు లాంటివి వచ్చినప్పుడు కలిసి స్నే స్నేహితులుగా పోటీ చేయటం అనేది అప్పుడు జరిగింది. అది కొనసాగిస్తూ కొనసాగిస్తారని మేము అనుకుంటున్నాం, కొనసాగించబడుతుందా అనుకుంటున్నాం. లేదనుకుంటే మా సొంత పద్ధతుల్లో మాకు కలిసి వచ్చే మిత్రులు, మా కలిసి వచ్చే మిత్రులు అంటే ఎవరు పడితే వాళ్ళు కాదు. మాకు కొన్ని లక్ష్యాలు ఉంటాయి, కొన్ని మాకు అనుబంధంగా లేకపోతే మా భావజాలానికి తగ్గట్టుగా కలిసే వాళ్ళు ఎవరుంటే వాళ్ళతో మేము పొత్తు పెట్టుకుంటాం.
అంటే ఇప్పుడు సిపిఐ పార్టీలో, అంటే సిపిఐ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. రాష్ట్ర స్థాయిలో మాత్రం బి బడుగు బలహీన వర్గాలకు స్థానం కల్పిస్తలేరంటే మీరు ఏం చెప్తారు?
మా శంకరు మీ మీ జిల్లా మా శంకర్ ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉన్నాడు. తొమ్మిది మంది ఉన్న దానిలో తొమ్మిది మంది ఉన్న దానిలో దాదాపు ఆరుగురు బలహీన వర్గాలే. మా all India general secretary S C సామాజిక నేపథ్యం. ఇప్పుడు కాలం వచ్చే కొందికి ఇప్పుడు ప్రతి జిల్లాలో, తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాలో ఏదో ఒక్క జిల్లా మాత్రమే ఓసీకి సంబంధించిన సెక్రటరీ ఉన్నాడు. మాకు జిల్లాలే కదా కీలకమైంది. ప్రతి జిల్లా సెక్రటరీ కూడా పేదవాళ్ళు, ఎస్సీలు, లేకపోతే ముస్లింలు, బీసీలు వాళ్ళే ఉన్నారు. నెక్స్ట్ ఆటోమేటిక్గా నాయకత్వంలో ఇప్పుడు ఈ జిల్లా సెక్రటరీ స్థాయి వాళ్ళే నాయకత్వంలోకి వస్తారు. అందుకని చేంజ్ అంత అనివార్యం. బలవంతాన ఫలానా కులం వాడిని అని పెడితే అట్లా ఏ సమాజం కూడా అంగీకరించదు. మా పార్టీలో అసలే ఉండదు. వాడి నేపథ్యం, వాడి శ్రమ, వాడి కృషి అది ఉంటుంది. ఈవెన్ బీసీల్లో కూడా బీసీ కాబట్టి అని అట్లా బెటరు, ఎస్సీలో కూడా అట్లా బెటరు. వాళ్ళ శ్రమ, వాళ్ళ వాళ్ళకున్న మేధస్సు, వాళ్ళ ప్రజలతో మమేకత ఇవన్నీ కూడా చూసి పెడతాం. మాకు కమ్యూనిస్ట్ పార్టీ
అంటే రాబోయే రోజుల్లో రాష్ట్ర కార్యదర్శిగా మీ నాయకుని చూడవచ్చు మేము.
ఏది వీణ ఆయన టైం ఉంది, టైం వచ్చినప్పుడు అన్నీ ఉంటాయి. Okay.
Okay, thank you sir. మొత్తానికి రాష్ట్ర మహాసభలు పార్టీ బలోపేతం కోసం సభలు నిర్వహిస్తాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర సభలతో పాటు జాతీయ సభలు కూడా జరుపుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పార్టీ బలోపేతం మీద మేము ప్రత్యేక దృష్టి పెట్టామని చెప్పి.